కూడుకుని ముగించుకుందాం. నిర్గమకాండం 26వ అధ్యాయం 15 నుంచి చదువుదాం చూడండి.
మరియు మందిరమునకు తుమ్మకర్రతో
మరియు మందిరమునకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేయవలెను.
మరియు మందిరమునకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేయవలెను.
పలక పొడుగు 10 మూరలు, పలక వెడల్పు మూరెడున్నర ఉండవలెను.
పలక పొడుగు 10 మూరలు, పలక వెడల్పు 3.5 ఉండవలెను.
ప్రతి పలకలో ఒకదానికొకటి సరి అయిన రెండు కుసులు ఉండవలెను.
ప్రతి పలకలో ఒకదానికొకటి సరి అయిన 2 కుసులు ఉండవలెను.
అట్లు మందిరపు పలకలన్నిటికీ చేసి పెట్టవలెను.
అట్లు మందిరపు పలకలన్నిటికీ చేసి పెట్టవలెను.
20 పలకలు కుడివైపున అనగా దక్షిణ దిక్కున మందిరమునకు పలకలను చేయవలెను.
20 పలకలు కుడివైపున అనగా దక్షిణ దిక్కున మందిరమునకు పలకలను చేయవలెను.
మరియు ఒక్కొక్క పలక క్రింద దాని దాని రెండు కుసులకు రెండు దిమ్మలను ఆ 20 పలకల క్రింద నలువది వెండి దిమ్మలను చేయవలెను.
మరియు ఒక్కొక్క పలక క్రింద దాని దాని 2 కుసులకు 2 దిమ్మలను, ఆ 20 పలకల క్రింద 40 వెండి దిమ్మలు చేయవలెను.
మందిరపు రెండవ ప్రక్కన అనగా ఉత్తర దిక్కున ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలు, 20 పలకలను వాటి నలువది వెండి దిమ్మలు ఉండవలెను.
మందిరపు రెండో ప్రక్కను అనగా ఉత్తరపు దిక్కున ఒక్కొక్క పలక క్రింద 2 దిమ్మలు, 20 పలకలను వాటి నలువది వెండి దిమ్మలను ఉండవలెను. చాలండి. దయగల తండ్రి మాతో మాట్లాడమని యేసు ప్రభు వారి పేరట ఆత్మ సహాయం కోరుతూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇంతకుముందు మనం సంగతి విన్నాం. మందిర నిర్మాణం కొరకు మందిరం ఆ ప్రజల్ని అడుగుతున్నాడు అనమాట. ఆయన మోషేతో చెప్పి, నువ్వు ప్రజలందరికీ చెప్పు, వారందరినీ ప్రతిష్టార్పణలు తీసుకురమ్మను, మనపూర్వకంగా ఇచ్చేవారి దగ్గరే తీసుకో, బలవంతంగా సనుగులతో ఇచ్చేవారి దగ్గర తీసుకోవద్దు అని చెప్పాడు. సో మనపూర్వకంగా ఇచ్చేవారు అందరి దగ్గర తీసుకొని నువ్వు మందిర నిర్మాణం ఆ సొమ్ములతో నువ్వు ఆ కానుకలతో చేపట్టాలని చెప్పాడు. సో ఇప్పుడు ఈ నిర్మాణంలో మందిరం నిలబడాలంటే, తెరలగల మందిరం నిలబడాలంటే ఆ ప్రత్యక్ష గుడారం అంతా కూడా తెరలతోటే కదా చేసింది, తెరలు అన్నమాట. నీల దోమర రక్త వర్ణములు పేరిన సన్ననార వీటన్నిటితో కలిపిన తెరలు. ఈ తెరలన్నీ నిలబెట్టాలంటే పలకలు ఉండాల, తుమ్మ పలకలు. 3.5 వెరలపును 10 మూరల పొడుగున్న తుమ్మ పలకలు ఉండాలి. ఈ పలకలకి రెండు రెండు కుసులు ఉండాలి. ఆ కుసులు మీద ఆ కుసుల్ని కింద వెండి దిమ్మలు పెట్టి ఆ వెండి దిమ్మల్లో ఒక్కో కుసుకి ఒక్కో వెండి దిమ్మ, 40 వెండి దిమ్మలు, 20 పలకలు, ఒక్కో పలకే 2 వెండి దిమ్మలు అయితే 40 దిమ్మలు, ఈ పక్కన 40 దిమ్మలు. ఇప్పుడు చెప్పండి, మందిరం నిలబడటానికి పునాది ఏంటి చెప్పండి? వెండి దిమ్మలు. వెండి దిమ్మలు. వెండి అంటే రిడమ్షన్. వెండి అంటే ఏంటంటే రిడమ్షన్ అనమాట, అంటే విమోచనము. వెండి అంటే ఏంటి? విమోచనం, విడుదల, స్వాతంత్రం. అది సో విమోచనము అనేదే పునాది. మందిరానికి పునాది ఏంటి చెప్పండి? విమోచనం. ఇప్పుడు సంఘం ఎలా కట్టబడింది? యేసుక్రీస్తు ప్రభు శిలువ కార్యం, విమోచన కార్యం జరిగించి ఆ కార్యం తాలూకు రక్తాన్ని తీసుకుని వెళ్ళి తండ్రికి కనపడ్డాడు. అప్పుడు పరిశుద్ధాత్ముడు పంపించబడ్డాడు. అపోస్తల కార్యాల గ్రంథం 2వ అధ్యాయంలో పెంతెకోస్తు దినాన. అప్పుడు మేడగదులు 120 మందితో మందిరం అనగా సంఘం ప్రారంభించబడింది. అంటే సంఘం యొక్క ప్రారంభానికి, మందిరం యొక్క ప్రారంభానికి పునాది ఏంటి? విమోచనము, విమోచన కార్యము. ఆ కార్యము తాలూకు రక్తము ఎక్కడికి వెళ్ళింది? పరిశుద్ధ స్థలంలోనికి, తండ్రి సముఖమునకు యేసుప్రభు రక్తం తీసుకెళ్ళాడు. అప్పుడు పరిశుద్ధాత్ముడు దిగొచ్చాడు విశ్వసించిన వారందరిలో నివాసం చేయటానికి, విశ్వసించిన వారందరినీ ఆలయాలుగా చేసుకోవటానికి అప్పుడు పరిశుద్ధాత్ముడు దిగొచ్చాడు. ఎందుకు? యేసు ప్రభు భూమి మీద సమాప్తమని చెప్పి కార్యం ముగించి ఇక్కడికి వచ్చాడంటే, ఈ రక్తమునందు విశ్వాసం ఉంచిన వారందరూ పవిత్రులు, నీతివంతులు, వారు నాకు ఆలయాలని ఎవరికి తెలుసు? పరిశుద్ధాత్ముడికి తెలుసు. ఆయన వచ్చాడు. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడు వచ్చాడు, మందిరం కట్టబడింది, సంఘం కట్టబడింది. సంఘం కట్టడానికి పునాది ఏంటి చెప్పండి? క్రీస్తు పట్టుకెళ్ళిన రక్తం. ఆ రక్తం అక్కడికి వెళ్ళకపోతే తండ్రి దగ్గరికి పరిశుద్ధాత్ముడు రాడు. పరిశుద్ధాత్ముడు రాకపోతే సంఘము ప్రారంభించబడదు. క్రీస్తు రక్తం అంటే ఏంటి చెప్పండి? క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన ఏంటి చెప్పండి? నిత్యమైన విమోచనము. ఇది నా రక్తం వల్ల అయిన క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన అంటే నిత్యమైన విమోచనము అని అన్నాడు. ఇలా ఆలోచన చేయండి. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకును, ఇప్పుడు ఇది అందరూ చదవండి, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకును వచ్చెను అన్నాడు.
విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చెను.
ఇక్కడ ఏముంది చెప్పండి?
విమోచన.
మనుష్య కుమారుడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిచారం చేయించుకోవడానికి రాలేదు కానీ ఆయన మొదటి రాకడలో ఎందుకు వచ్చాడంటే ఆయన పూజింపబడటానికి రాలా. ఎందుకు మొదటి రాకడలో ఆయన పూజించిన వాళ్ళు ఎవరున్నారు? ఒక తూర్పు దేశపు జ్ఞానులు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఇశ్రాయేలుతో సహా ఆయన ఏం చేశారు చెప్పండి? రిజెక్ట్ చేశారు. అందుకని మొదటి రాకడలో ఆయన ఎందుకు వచ్చాడంటే ఆయన్ని పూజించే వారిని పుట్టించడానికి వచ్చాడు. అర్థమైందా? మొదటి రాకడలో ఆయన ఎందుకు వచ్చాడంటే విమోచన క్రయధనంగా తన ప్రాణము పెట్టడానికి వచ్చాడు. విమోచన క్రయధనంగా ఏం పెడతాడు ఆయన? ప్రాణం పెడతాడు. ఇలా చదవండి ఇప్పుడు లేవ్యాకాండం 17వ అధ్యాయం లేవీయకాండము 17వ అధ్యాయం 11వ వచనాన్ని చదవండి.
రక్తము దేహమునకు ప్రాణము.
రక్తము దేహమునకు ప్రాణము.
ప్రాణము.
ఇప్పుడు చెప్పండి, రక్తము దేహానికి ఏంటంట? ప్రాణం. ఇప్పుడు మార్కు సువార్త 10:45లో విమోచన క్రయధనంగా తన ప్రాణం పెట్టడానికి వచ్చాడు అని అంటే ఏమి ఇచ్చాడని? రక్తం ఇచ్చాడని. రక్తము దేహానికి ప్రాణం. యేసు ప్రభు ప్రాణం ఇచ్చాడంటే రక్తం ఇచ్చాడు. ఇప్పుడు విమోచన క్రయధనంగా ఏం చెల్లించాడు? రక్తం చెల్లించాడు. సో విమోచనం అంటే ఆయన రక్తం కాబట్టి ఆయన ప్రాణం ఇచ్చాడంటే రక్తం ఇచ్చాడు. ఈ రక్తం తీసుకొని వెళ్ళి తండ్రికి కనబడితే తండ్రి ఏమన్నాడు? విమోచన కార్యం జరిగింది. రక్తం తండ్రి దగ్గరికి వెళ్ళిందంటే యేసు ప్రభు ఏమైనట్లు లెక్క? సమాధికి వెళ్ళి తిరిగి లేచాడు, తండ్రి కుడిపార్శాన్ని కూర్చున్నాడు. విమోచన కార్యం ఏమైంది? సంపూర్తి చేయబడింది. ఇప్పుడు విమోచించబడిన వారు అంటే ఎవరు? యేసు ప్రభు సంపూర్తి చేసిన విమోచన కార్యమును విశ్వసించిన వారు. ఇక్కడున్న మనందరం ఏం విశ్వసించాం? యేసు ప్రభు నా కొరకు విమోచనము జరిగించాడు, విమోచనము జరిగించాడు. ఇప్పుడు ఆ వెండి దిమ్మలు ఎక్కడున్నాయి? మందిరపు పలకల క్రింద ఉన్నాయి. ఈ పలకలన్నీ నిలబడేది ఏట్ల మీద? ఆ దిమ్మల మీదే. ఆ తర్వాత ఆ తెరలు కట్టిన ఏట్లకి కట్టాలి, ఆ పలకలకే కట్టాలా. పైన గూడేసిన ఏట్ల మీద వేయాలా, ఆ పలకల మీద వేయాలా. ఇప్పుడు వీటన్నిటికీ పునాది ఏంటి? కింద ఉన్న వెండి దిమ్మలు. వెండి దిమ్మలు అంటే విమోచనము అని. ఇప్పుడు చెప్పండి, ఈ మందిరం నిలబడాలంటే వెండి దిమ్మలు ఉండాలా? ఇప్పుడు మనం కట్టబడాలంటే ప్రతిరోజు అనేక విషయాల చేత నువ్వు నేను కట్టబడాలంటే మనమెవరు? మీ దేహములు మీ దేవునికి ఆలయాలై ఉన్నవని ఎరుగరా అన్నాడు. ఆలయాలంటే మనమెవరు? ఇందా చెప్పాను. ఆ మందిరం వస్తురూపకమైన మందిరం. కానీ యేసుక్రీస్తు ప్రభు రక్తంతో కట్టిన సంఘం ఆత్మ సంబంధమైంది. మనందరం ఎవరు? ఆత్మ సంబంధులు, దేవుని ఆత్మకు ఆలయాలు. ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలయం. ఇప్పుడు చెప్పండి, మనందరం ఎవరు? మనమే ఆయన మందిరం అన్నాడు కదా. అంటే మనందరం ఎవరు? రాళ్ళు. ఈ రాళ్ళు ఏ రాళ్ళు అని చెప్పుకున్నాం ఇంతకుముందు? సజీవమైన రాళ్ళు, పాటలు పాడే రాళ్ళు, మాట్లాడే రాళ్ళు, స్తుతించే రాళ్ళు, ప్రార్థన చేసే రాళ్ళు. అర్థమైందా? రకరకాలుగా పరిచర్య చేసే రాళ్ళు. ఈ మందిరాన్ని ఎవరు కట్టలేరు, క్రీస్తు ప్రభు మాత్రమే తన రక్తంతో కట్టాడు. సొలొమోను కట్టిన మందిరం గొప్ప మందిరమే. హగ్గయి గ్రంథంలో, జెకర్యా గ్రంథంలో చెరలో నుంచి వచ్చిన తర్వాత ఇశ్రాయేలీయులు మందిరాన్ని కడుతున్నారు. పాడైపోయిన మందిరాన్ని నిలబెడుతుంటే సన్బల్లటు ఇలాంటి వాళ్ళందరూ వచ్చి, ఏం కడుతున్నారా మీరు? మీరు కట్టిన గోడ మీద ఒక నక్క ఎగిరినా ఆ గోడ ఏమైపోద్ది? పడిపోద్దని వేలాకోలం చేస్తున్నారు. అప్పుడు ప్రభువు ఏమన్నాడు తెలుసా వారితోటి? ప్రభు ఏమన్నాడు తెలుసా? మీరు భయపడొద్దు, వారి మాటలకు బెదరొద్దు, రాయి మీద రాయి, రాయి మీద రాయి మీరు పేర్చుకుంటే వెళ్ళండి, నేను అనేకుల్ని కంపింపజేస్తాను, ఆకాశమును భూమిని కంపింపజేస్తాను, అనేక మంది వస్తారు, మీతో కలుస్తారు, వారి చేతులు కలుపుతారు, వారి ఇష్ట వస్తువులను ఇస్తారు. ఈ మందిరపు మహిమ ఇంతమంది చూసి ఏమన్నారు? సొలొమోను కట్టిన మందిరం ఎక్కడా? వీళ్ళందరూ ఆ రాయి ఈ రాయి పోగేసుకొచ్చి కట్టిది ఎక్కడా? అసలు ఆ మహిమకి ఇది ఎక్కడ సరిపోద్దని అన్నారు. సొలొమోను కట్టిన మందిరపు మహిమకి ఇదేమి సరిపోద్ది అన్నారు. కానీ ప్రభు అన్నాడు, మీరు వాళ్ళ మాటలకి భయపడవద్దు, వారి మాటలు పట్టించుకోవద్దు, రాయి మీద రాయి, రాయి మీద రాయి పేర్చుకుంటే వెళ్ళండి, అనేక మందిని నేను ప్రేరేపిస్తాను, భూమిని ఆకాశాన్ని ఇంకొకసారి నేను కంపింప చేస్తాను, అన్యజనులు అందరూ వస్తారు, తమ ఇష్ట వస్తువులు తెచ్చి మీకు ఇచ్చి వెళ్తారు. ఈ మందిరపు మహిమ సొలొమోను కట్టిన మందిరపు మహిమను మించును. ఎవరు చెప్పారు ఈ మాట? కట్టినోళ్ళు చెప్పారా? కట్టిస్తున్నవాడు చెప్పాడా? కట్టిస్తున్నవాడే చెప్పాడు, కట్టినోళ్ళు కాదు. కట్టిస్తున్నవాడు ఎవరు చెప్పండి? పరలోకమందున్న దేవుడు. మీరు కట్టండి చాలు, నేనుంటాను. మీరు దేని కొరకు ఆలోచించద్దు. అనేకులు ప్రేరేపిస్తాను, వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, మీకు ఇస్తారు, మీరు ఈ మందిరాన్ని కడతారు. అసలు మీ దగ్గరకు వచ్చి అది ఎక్కడ ఇది ఎక్కడ రా, వీళ్ళ వల్ల ఏమవుతురా అన్న వాళ్ళందరూ ఏం చేస్తారు తెలుసు? ఆ మహిమ ఎక్కడా, ఈ మహిమ ఎక్కడ, దీనితో అది ఎందుకు సరిపోయింది కాదని అనేలాగా నేను చేస్తాను. ఇప్పుడేమన్నారు వచ్చి, అసలు సొలొమోను కట్టిన మందిరానికి ఇది ఎందుకు రిదా అని అన్నారు. కానీ ప్రభు అంటున్నాడు, అసలు ఆ మహిమ దీని ముందు పనికిరాదన్నట్టుగా నేను చేస్తాను. సొలొమోను మందిరపు మహిమ మీరు కడుతున్న మందిరపు మహిమకు సరిపోదన్నట్టుగా నేను చేస్తాను, మీరు ముందుకు సాగండి అన్నాడు. ఆ మాటను బట్టి జెరుబ్బాబెలు నువ్వు ధైర్యపరుచుకో అని చెప్పి ఈ పనిని ఆపటానికి వస్తున్న వారందరితో ఇలాగ అన్నాడు ఆయన, గొప్ప పర్వతమా, జెరుబ్బాబేలుని ఆపటానికి నువ్వెంతటి దానవు, నువ్వు చదును భూమి అవుతావు అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? అంటే పర్వతంలాగా ప్రజలు వస్తున్నారు ఈ పని ఆపుదామని. కానీ ప్రభు ఏమన్నాడు? గొప్ప పర్వతం అనుకుంటున్నావు, కానీ జెరుబ్బాబేలుకి ఎదురెళ్తున్నావు, అదే నీకు దెబ్బ, నువ్వు చదును భూమి అయిపోతావు. పెద్ద పెద్ద పర్వతాలు మనకు ఎదురొచ్చినా మనం ఎవరో చెప్పండి? ఆత్మ సంబంధమైన మందిరాన్ని కడుతున్న వారం. ఈ పరిచర్య ముందు గొప్ప పర్వతాలు ఏమవుతాయి? చదును భూమి అవుతాయి.
ఈ పరిచర్య ముందు గొప్ప పర్వతాలు ఏమవుతాయి? సదును భూమి అవుతాయి. ఆమేన్ చెప్పండి అందరూ. అవుతాయి. ఎందుకు అవుతాయనంటే ఈ పరిచర్య ఆయన కట్టిస్తున్న పరిచర్య. ఆ దినాల్లో ఈ మందిరం ఎవరు కట్టిస్తున్న మందిరం చెప్పండి? ప్రభువు కట్టిస్తున్న మందిరం. మీరు వెళ్ళండి అని కట్టి. ఇప్పుడు వారిని మందిరం కట్టడానికి వెళ్ళమన్నాడు కదా. హగ్గయి గ్రంథం మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి, చిన్న గ్రంథమే, 4 అధ్యాయాలు ఉంటాయి. హగ్గయి గ్రంథంలో మీరు వెళ్ళండి మందిరం కట్టండి అన్నాడు. మందిరం కట్టాలంటే వారు విడిపించబడాలిగా, వారిని విడిపించాడు. అంటే మందిరం కట్టాలంటే విడుదల కలగాల. వారిని విడిపిస్తే వారు వెళ్ళి మందిరం కడుతున్నారు. ఇప్పుడు అలాగే యేసు ప్రభు మనల్ని విమోచించాడు కాబట్టి మనం ఏం చేస్తున్నాం? మందిరాన్ని కడుతున్నాం. మందిరం కట్టడం అంటే ఏంటి చెప్పండి? మనం మన జీవితాలను కట్టుకుంటున్నాం. మన జీవితాలు దేంతో ముడిపడి ఉన్నాయి? మందిరంతో ముడిపడి ఉన్నాయి. ఎందుకో మీరు చదవమని చెప్తాను. హగ్గయి గ్రంథం తీయండి. హగ్గయి గ్రంథం బైబిల్ వెనక నుంచి 775వ పేజీ, 775వ పేజీ, 2వ వచనం చదవండి.
సమయం ఇంకా రాలేదు.
సమయం ఇంకను రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకను రాలేదని ప్రభు ఎందుకు పంపించాడు వాళ్ళని?
యెహోవా మందిరము కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. సమయం మందిరం కట్టమని పంపారు.
మందిరం కట్టమని పంపించాడు. కానీ వీళ్ళు ఏమంటున్నారు?
సమయం ఇంకా రాలేదు.
సమయం ఇంకా రాలేదంటున్నారు. జరిగింది ఏంటి? ఇప్పుడు చదవండి, 6వ వచనం చదవండి.
అందుకు యెహోవా, మీరు విస్తారముగా విత్తినను కొంచెమే పండెను.
మీరు విస్తారంగా విత్తారు, కొంచెమే పండింది.
మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకున్నది, పానం చేయుచున్నను దాహం తీరకున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది, పనివారు కష్టం చేసి జీతము సంపాదించుకున్నను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది.
భోజనం చేస్తున్నారు, ఆకలి తీరట్లేదు. పానం చేయుచున్నాను, దాహం తీరట్లేదు. బట్టలు కప్పుకొంచున్నాను, చలి ఆగట్లేదు. పనివారు కష్టం చేసి జీతం తెచ్చినా జీతం చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి. 9వ వచనం, విస్తారంగా కావాలని మీరు ఎదురు చూశారు, కొంచెమే పండింది.
కానీ కొంచెమే పండెను, మీరు దాని ఇంటికి తేగా కొట్టి తిని.
మీరు దాన్ని ఇంటికి తేగ నేను దాన్ని చెదరా. ఇప్పుడు చెప్పండి, వారి సంపద, వారి కుటుంబాలు, వారి సమస్తం చెదరగొట్టబడి తృప్తి లేనట్టు అయిపోయింది. జీవితం ఏమైపోయింది? తృప్తి లేనట్టు అయిపోయింది. కారణం ఏంటి చెప్పండి? తృప్తి లేనట్టు అయిపోయింది.
సమయం ఇంకా రాలేదు, మందిరం కట్టలేదు.
కారణం ఏంటి? మందిరం ఎందుకు కట్టమన్నాడు? ఫస్ట్ మీరు వెళ్ళి మందిరం కట్టండి అన్నాడు. ఎందుకు కట్టమన్నాడు తెలుసా? వీళ్ళు తృప్తిగా బతకాలంటే మందిరం కట్టబడాలి. మందిరం కట్టమంటే ఏంటి? విమోచనము అనే పునాది మీద కట్టబడాలి. మమ్మల్ని విడిపించిన వాడు మా విమోచకుడు, ఆయన సజీవుడు, ఆయన జీవించుచున్నవాడు, ఆయన మా పక్షంగా ఉన్నవాడు, మా ద్వారా బలమైన కార్యాలు జరిగించేవాడిని వీళ్ళు ఏం చేయాలి? మందిరం కడితే ఇప్పుడు చెప్పండి, మందిరం ఎందుకు చెప్పండి? దేవుడు వారందరితో మాట్లాడటానికి కదా. మందిరంలో మనం కూర్చుంటే ఎవరు మాట్లాడతారు మనతోటి? ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడితే ఏం మాట్లాడతాడు? మన క్షేమం, మన అభివృద్ధి మాట్లాడతాడు. ఆయన మన క్షేమ సంగతులు మాట్లాడతాడు, మన అభివృద్ధికి కారణమైన సంగతులు మాట్లాడతాడు, ఆయన మనకు సిద్ధం చేసినవి మాట్లాడతాడు. అందుకని ఈ మాట చదవండి మీరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం చదవండి.
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము.
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను. ఇప్పుడు చెప్పండి, ఏమంటున్నాడంటే దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకోవటానికి మనలో ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడంటే మనం భూమి మీద ఎలా ఉన్నాం? సంఘంగా ఉన్నాం. సంఘంగా ఉన్న దినాల్లో మనందరిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఎందుకున్నాడు చెప్పండి? దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని, దేవుడు మనకు సిద్ధం చేసిన వాటిని. చదవండి 9వ వచనం. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో.
దీని గూర్చి దేవుడు ప్రేమించే వారి అవి కంటికి కనబడలేదు, చెవికి
చూసారా, పరిశుద్ధాత్ముడు ఇప్పుడు మనలో ఎందుకున్నాడు?
అవి సిద్ధపరిచి
ఒకప్పుడు మన కంటికి కనబడినవి, ఒకప్పుడు మన చెవులకు వినబడినవి, ఒకప్పుడు మన హృదయానికి గోచరము కానివి ఇప్పుడు మన ఆత్మ మనకేం చేయాలనుకుంటున్నాడు?
కాలేదు. బయలుపరచు.
ఇవన్నీ మీకు సిద్ధం చేశాడు దేవుడు, ఇవన్నీ మీకు సిద్ధం చేశాడు, ఇవన్నీ మీకు సిద్ధం చేశాడు. ఈ సిద్ధం చేయబడినవన్నీ మీరు ఏం చేస్తారు? తెలుసుకోండి, తెలుసుకోండి అని మనకు చెప్పడానికి పరిశుద్ధాత్ముడు మనలో నివాసం చేస్తున్నాడు. అందుకనే వారు వెళ్ళి, మీరు వెళ్ళిన వెంటనే ఏం కట్టమన్నాడు? మందిరం కట్టమన్నాడు. కానీ వారు ఏం చేశారు? ముందు మందిరం ఏంట్రా,
స్థలమే ఆలయం.
ముందు ఇల్లు కట్టుకోండి, పొలాలు వేసుకోండి అన్నాడు. ఎవడో వచ్చి అన్నాడు, బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, ముందు ఇంతమంది పిల్లలతో వచ్చారు, ముందు మీరు బతుకు తెరువు చూసుకోండి, ఆ తర్వాత మందిరం సంగతి చూద్దరు కానీ అని ఎవడో లోక సంబంధమైన ఒక డైలాగ్ వదులుతాడు కదా. ఈ డైలాగులో పడి వీళ్ళందరూ ఏం చేశారు? మందిరాన్ని పక్కన పెట్టి ఏం కట్టారు? ఇల్లు కట్టుకున్నారు, తోటలు వేసుకున్నారు. ఇల్లు కట్టారు, తోటలు వేశారు, నా ఇంట్లో ఏం లేదు, తృప్తి లేదు. మీరు బాగా తింటున్నారు కానీ కడుపు నిండిన అనుభవం లేదు. తాగుతున్నారు కానీ దాహం తీరిన అనుభవం లేదు. కప్పుకుంటున్నారు కానీ చలాగిన అనుభవం లేదు. పండిస్తున్నారు కానీ ఎక్కువ రావాలని ఎక్కువ విత్తనాలు వేశారు కానీ కొంచెమే వచ్చింది. ఇంటికి తెచ్చేలోపు అది అంత ఏమైపోయింది? చెదిరి పోయింది. మీరు కష్టపడి జీతం తెచ్చుకుంటున్నారు కానీ సిలు సంచులు వేసినట్టు అయిపోయింది. చెప్పండి, ఇప్పుడు ఇల్లు కట్టి పొలాలు వేసి ఇన్ని చేసినా ఏమి లేదు, వీళ్ళకి తృప్తి లేదు. ఆయన అంటాడు, అసలు మీ ప్రవర్తన ఆలోచించండి, ఎందుకు మీరు అలా అయ్యారు? ఇందుకోసమా విడిపించింది? ముందు మందిరం కట్టమని అనగా, మందిరం కడితే మందిరంలోంచి మీకు ఏమొస్తాయి? నేను మీకు సిద్ధం చేసిన జీవాన్ని నేను మీకు వినిపిస్తాను, నేను మీకు సిద్ధం చేసిన జీవాన్ని వినిపిస్తాను.
ఆ జీవాన్ని మీరు మాట్లాడుతూ ఉంటే, ఆ జీవాన్ని మీరు ప్రార్థనలో చేస్తూ ఉంటే దాన్ని నేను కలిగిస్తాను, అప్పుడు మీరు తృప్తులుగా ఉంటారు. ఇప్పుడు కష్టపడుతున్నారు కానీ ఈ కష్టంలో ఏమి లేదు, నెమ్మది లేదు, సుఖం లేదు, తృప్తి లేదు. కానీ మందిరము కట్టి మందిరములో నుంచి వచ్చే ఆయన సంగతులు వింటూ ఆ సంగతులను బట్టి జీవిస్తే అప్పుడు ఆయన ఆ జీవితాన్ని ఏమన్నాడు ఆయన? అది ఆయన డిజైన్ చేసిన లైఫ్. అది ఆయన డిజైన్ చేసిన లైఫ్. డిజైన్డ్ లైఫ్ కోసం పిలిచాడు, కానీ డిజైన్ పక్కన పెట్టి లైఫే కావాలనుకుంటారు. ఆ డిజైన్ లైఫ్ ఎక్కడుంది? మందిరములో ఉంది. మందిరములో ఉంది. ఆ మందిరానికి పునాది ఏంటి? వెండి దిమ్మలు అనగా విమోచనము. సంఘానికి పునాది ఏంటి? క్రీస్తే పునాది. ఏ క్రీస్తు? మనందరి కొరకు సమాధికి వెళ్ళి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్న యేసుక్రీస్తు. ఆయనే మన విమోచనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 31 వచనం, అతిశయించువాడు ప్రభునందు అతిశయింపవలెనని వ్రాయబడింది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచనము.
విమోచనము ఆయన.
మన విమోచనముగా, మన పరిశుద్ధతగా, మన నీతిగా మన ప్రభు ఆయనే మన పునాది. ఆయనే మన పునాది. మీరు కట్టబడాలంటే పునాదిని ఎక్కువగా మీరు ఏం చేయాలా? పునాది మీద నిలబడతా ఉండాలా. పునాది మీద నిలబడపోతే కట్టుబడి ఏమవుదు? నిలబడదు. ఆర్థికంగా మనం నిలబడాలంటే, ఆరోగ్య విషయంలో నిలబడాలంటే, కుటుంబంగా మనం స్థిరపడాలంటే వీటన్నిటికీ పునాది ఏమంటున్నాడు? విమోచనము అనే పునాది. నేను విమోచించబడ్డాను, నిత్యమైన విమోచనము నా కొరకు క్రీస్తు జరిగించాడు. నేను అంగీకరించబడిన దానను, అంగీకరించబడిన వాడను, క్రీస్తుతో కూడా మహిమలో చేర్చబడిన దానను వాడను అని మనం ఎంచుకుంటే, ఇప్పుడు చెప్పండి, ఆయన సిద్ధం చేసినవన్నీ ఎవరికే? ఆయనతో కూర్చున్న వారికే. నేను ఆయనతో కూర్చున్నానని నువ్వు అనుకోకపోతే సిద్ధం చేసిన నీకు వినబడవు, కనబడవు, అర్థం కావు. ఎందుకంటే మేము ప్రార్థనకు వస్తున్నాం కానీ ఏమి మాకేమి తగులుతలేదేంటి, మాకేమి వినబడతలేదేంటి, వాక్యం వస్తున్నట్టు ఉండలేదేంటి, మాకేమి ప్రభు విప్పట్లేదేంటి అంటే మీ పునాది విమోచనమేనా? అది చూడండి, మీ పునాది విమోచనమేనా? క్రీస్తు అని విమోచనమేనా? ఆయన అమూల్యమైన రక్తమేనా మీ పునాది? క్రీస్తు అనే రక్తం మనల్ని ఎక్కడ కూర్చోబెట్టింది? పరలోకంలో కూర్చోబెట్టింది. కాబట్టే ఆయన సిద్ధం చేసిన వాటన్నిటికి మనం ఎవరు? వారసులం. ఇప్పుడు అవన్నీ మనకు తెలియజేయడానికి ఎవరున్నారు మనలో? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు.
పరిశుద్ధాత్ముడు నాకు ఎందుకు తెలియజేయట్లా? నేను వస్తే నా పిల్లల భవిష్యత్తు ఎందుకు వినిపించట్లే? నేను వస్తే నా ఆర్థిక భవిష్యత్తు ఎందుకు వినబట్టలే? నేను వస్తే నా కుటుంబ భవిష్యత్తు ఎందుకు వినబట్టలే? ఎందుకు నాకు ఈ సంగతులు వినబట్టలే? ఆయన ముగించిన కార్యాలు ఎంత ఘనంగా ముగించుంటాడో అవి నాకు ఎందుకు వినబట్టలే, ఎందుకు కనబట్టలే, ఎందుకు అర్థం అవట్లే అని అంటే నీ పునాది క్రీస్తు రక్తమేనా, అమూల్యమైన రక్తమేనా? అదే మనం ఆలోచించుకోవాలి. నిజమే కదా. ఆయన సన్నిధికి వచ్చినప్పుడల్లా యేసు ప్రభు రక్తములో నన్ను కడిగి నీ కుడిపార్శ్వాన్ని కూర్చోబెట్టుకున్నా, నీ సంగతులన్నీ నావి, అవి తెలుసుకోవటానికి నువ్వు వారసురాన్ని వారసుడని రండి. పరిశుద్ధాత్ముడు మీకు వాటిని ఘనంగా విప్పుతాడు. దేవుడు అట్టి కృప మీ అందరికి దయచేయను గాక. మనందరిలో పరిశుద్ధాత్మ ఉన్నాడు. ఆయన వీటన్నిటిని మనకి వినిపించును గాక. ఈ సంగతులు మనసులో పెట్టుకుందాం, ముందుకు సాగుదాం. సమయాన్ని బట్టి నేను ముగిస్తున్నాను. ప్రార్థించాను. కుమార్ గారు మనందరినీ ప్రేమించి పలహారం తీసుకొచ్చారు. ప్రార్థన చేసి ఆ పలహారం తీసుకొని మనం వెళ్దాం. ఒక నిమిషం మీరందరూ ఆలోచించేయండి. ప్రభా, నువ్వు చేసిన ఘనమైన కార్యము నా పునాది. ఆ ఘనమైన కార్యాన్ని బట్టి ఘనమైన స్థలములో క్రీస్తుతో కూడా నీ ఎదుట కూర్చున్నాను, నీ కుమారుణ్ణి, నీతిమంతుణ్ణి అనే భావంతో నీ సన్నిధికి వస్తున్నానా లేదా? విమోచనం అనే పునాది మీద నేను నిలబడుతున్నానా లేదా? ఎల్లప్పుడూ యేసుక్రీస్తుని బట్టి నేను అంగీకరించబడ్డాను, దేవుని కుమారుని కుమార్తెను అనే అనుభవంతో వస్తున్నానా లేదా? ఆచారప్రాయంగా వస్తున్నానా? ఒకసారి ఆలోచించేయండి. ఆచారప్రాయంగా మనం వస్తే ఆయన మనకు సిద్ధం చేసినవి ఆత్మ ద్వారా విప్పబడవు, కనబడవు, వినబడవు, అర్థం కావు. అప్పుడు ఏమీ పొందుకోలేము. పునాది మనం ఎరిగి వస్తే ఆత్మ అన్నిటిని విప్పుతాడు. మనం కుమారులమని, పరిశుద్ధులమని, క్రీస్తుతో కూర్చున్నవారమని వస్తే వారసులం గనక ఆత్మ అన్నిటినీ విప్పుతాడు. వాటన్నిటిని మనం ప్రార్థనలో మాట్లాడతాం, అడుగుతాం. అప్పుడు అవన్నీ మనకు కలుగుతాయి. ఆ జీవం మాకు కలుగునుగాక ప్రభువు అని ఒకసారి అడగండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ప్రియులందరినీ దర్శించినందుకు స్తోత్రాలు. క్రీస్తునందున్న జీవం మాకు కలగాల. ఆత్మమూలంగా మాకు సిద్ధం చేసిన సంగతుల్లోకి మేము వెళ్ళాలా, ప్రవేశించాలా, వాటిని అనుభవించాలా. దానికి విమోచనం అనే పునాది మేము నిలబడాలా. మందిరానికి వెండి దిమ్మలు ఎలాగో నాయన, జీవం గల దేవుని సంఘమునకు, పరిశుద్ధుల సమూహమునకు క్రీస్తు ముగించబడిన కార్యం, క్రీస్తు సమాప్తమని చెప్పబడిన కార్యం పునాది. ఆ పునాది మీద ఉండి మమ్మల్ని మేము సరిగా ఎంచుకుంటే సంగతులు విప్పబడతాయి, సంగతుల్లోకి ప్రవేశిస్తాం.
ఇట్టిది మా ప్రియులందరికీ ఈ జీవం కలుగును గాక. ఆత్మ మూలంగా కలిగే సంగతులు, ఆ సంగతుల్లోంచి కలిగే జీవం ప్రియులందరికీ కలుగును గాక అని ప్రార్థిస్తూ అందరిని దీవించి ఆశీర్వదించి నడిపించమని, ప్రియుడు కుమార్ గారికి మంచి ఆరోగ్యం ఇచ్చి క్షేమం ఇచ్చినందుకు స్తోత్రాలు. తిరిగి ఆ అనారోగ్యం ఆయనని మరలా చేరకున్నట్లు సంపూర్ణమైన స్వస్థత క్షేమం దయచేయమని నాయన, వాడుతున్న మందులు తింటున్న ఆహారం దీవించి పవిత్రపరిచి ఇవ్వండి. ఏమి తినకూడదో నాయన, ఏమి చేరకూడదో అవి చేరకుండా చేయండి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, స్తుతులు చెల్లిస్తున్నాం. బిడ్డలందరినీ దీవించండి నాయన, ప్రతి ఒక్కరిని కుటుంబాలుగా ఆశీర్వదించండి. ప్రియులు మమ్మల్ని ప్రేమించి తెచ్చిన ఆహార ఆ పలహారాన్ని దీవించి తగిన మేలులు వారికి అనుగ్రహించమని, మా అందరికీ పంచిపెట్టమని యేసు ప్రభు వారి పేట ప్రతి ఒక్కరిని మీ ఆశీర్వాద హస్తాలకు అప్పగించుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, మన తండ్రిని దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని గొప్ప సహవాసం, కాపుదల మనందరితోనూ, మన కుటుంబాలతోనూ, మన కార్యాలతోనూ తోడైండి అత్యధికమైన విజయము క్షేమం ఎల్లప్పుడూ కలుగునట్లుగా విమోచనమనే పునాది మీద మనల్ని ఎల్లప్పుడూ ఉంచునుగాక. ఆమేన్. అందరికీ వందనాలమ్మా. ఒకరికొకరు వందనాలు చెప్పుకొని వెళ్ళండి, పలహారం తీసుకోండి, ఒకసారి కూర్చోండి.